Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే డబ్బుల గురించి అయితే అడుగుతున్నారండి. చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు వస్తాయి వస్తాయని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారు. అలాగే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు వస్తాయని చాలామంది అనుకుంటున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈ నెల ఆఖరి కూడా అయితే వచ్చేసింది కాబట్టి ఈ నెల సంబంధించిన పెన్షన్లో ఎలాంటి మార్పులు అయితే చేస్తున్నారు, అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ రోజు వీడియో కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తే వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభిస్తున్నామని చెప్పారు కదా. సో అధికారంలో వచ్చి దాదాపు రెండు సంవత్సరాల దగ్గర వచ్చినా సరే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు రావట్లేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అనుకుంటున్నారు. హామీలు అయితే ఇచ్చారు కానీ మనకైతే పథకాల ద్వారా డబ్బులు రావట్లేదు అనుకున్న వారికైతే ఈ రోజున వచ్చేసి మంత్రి సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే ఈ రోజున సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగింది. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ నెల జూన్ నుంచి వచ్చేసి చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని ముందుకైతే రావడం అయితే జరిగిందండి. ఆసరా చేయూత పథకం ద్వారా ఈ నెల నుంచి అయితే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలు అయితే వస్తాయి. అలాగే ఆసరా పెన్షన్ ఖాతాలో ముందుగా వచ్చేసి రెండు లక్షల ఎనభై నాలుగు వేల మంది అయితే పొందుతున్నారు అండి. ఆల్రెడీ వీళ్ళైతే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దానికి పొందిన వాళ్ళు మాత్రమే దానికైతే అర్హతగా ప్రకటించడం అయితే జరిగింది. ఇంకా కొత్త అప్లికేషన్స్ మన తెలంగాణలో చాలా రోజుల నుంచి ఒక ఐదు లక్షల పెండింగ్లు అయితే ఉన్నాయని చెప్తున్నారు కదా. సో ఐదు లక్షల అప్లికేషన్స్ అని చెక్ చేసిన తర్వాత జూలై నెల నుంచి వాళ్ళకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో మొత్తంగా వచ్చేసి మన తెలంగాణలో ఇప్పటి నుంచి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీరైతే పొందవచ్చు. Thank you.